ఎలా ఉంది తాతయ్య? ఇప్పుడు కొత్త ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించాడు. పింఛను ఇప్పుడు మీకు ఒకేసారి ఇప్పుడు గత ఏప్రిల్ నుంచి రావాల్సినవి కలిపి ఏడు వేలు ఇస్తా అంటున్నాడు, పింఛను నాలుగు వేలు పెంచారు కదా, ఎలా అనిపిస్తుంది?
మనకి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చినాక అన్నీ అన్నీ కూడా నేను వస్తున్నాగానే మూడు వేలు పింఛను మూడు వేలు పింఛను అన్నాడు. ఎప్పటికి పెంచాడు? ఎలక్షన్కి ఇంక దగ్గర ఉందనంగా మూడు వేలు చేశాడు. అప్పుడు చంద్రబాబు నాయుడు నేను వస్తే నేను మూడు వేలు ఇస్తానన్నాడు. నేను మూడు వేలు ఇస్తానన్నాడు. ఆయన ఇయ్యలే, మూడు వేలు ఇయ్యలే, ఇయ్యలే. కొంతమందికి తీసేశాడు, తీసేసిండు. తీసేసిన దానివల్ల ఇప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఆరు నెలలు పాదయాత్ర చేశాడు. వాననక ఎండనక నా కాలినడక మీద తిరిగి, అవునా? అదే లోకేషు ఏలాడ బంపర్ మెజార్టీతో గెలిచాడు. వాళ్ళు ఎదవ పనులు
అంటే తాతయ్య బంపర్ మెజారిటీ గెలిచారు అంటున్నావు కదా, ఈవీఎంలు మోసాలు జరిగినాయి అందుకే గెలిచారు అంటున్నారు.
వస్తుంది. వాళ్ళు ఉన్నప్పుడు అట్నే చేశారా? అట్ట చేశారా? మరి వీళ్ళు అధికారంలో లేరు కదా, వీళ్ళు అట్ట చేస్తారు మనం అనుకుందాం, చేయరు కదా. ఇప్పుడు కొంతమంది ఏమంటుండ్రు, అట్ట చేయబట్టే ఇన్ని వచ్చినాయి, లేకపోతే గెలవడు. మీరు కూడా అంతేనా? మీరు గెలిచినప్పుడు కూడా అట్ట చేస్తేనేనా? నేను కూడా అడుగుతున్నా, ఎవరైనా మాట్లాడుతుంటారు ఆడాడ. అందుకు కాబట్టి ఇవాళ ఆయన వచ్చిన అన్ని పనులు కూడా ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నాడు, అది గ్యారంటీ చేస్తాడు. పింఛన్లు నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తానంటున్నాడు, ఇస్తాడు.
తాతయ్య ఇప్పుడు మరి చంద్రబాబు నాయుడు మా ఆడవాళ్ళకి మహిళలకి ఫ్రీ బస్సు పెడుతున్నాడు కదా, మరి అట్లా పెడితే ఆటో వాళ్ళ పరిస్థితి ఏందంటారు, ఎలా ఉండిద్ది?
ఆటోల పరిస్థితి అంటే బస్సులు సాలవు, బస్సులు కొత్తగా పెడతాడు. లేడీస్ వరకే అన్నాడు, మగవాళ్ళకి గిగోళ్ళకి ఏమి లేదు, అంతా లేడీస్కే ఛార్జీలు లేవు అన్నాడు. అప్పుడు తెలంగాణలో ఆయన పెట్టిల్లా, ఆయననే ఈయన ఆ మాట అన్నాడు. అది కూడా ఇంకా అమలులోకి రాలేదు. ఇవన్నీ కూడా వస్తువులన్నీ కొన్ని నిత్య వస్తువులు. మేమనేది ఏంటంటే ఈ అన్నిటి మీద కూడా గ్యాస్కు రెండు వందలు తగ్గి ఇవి నిత్య వస్తువులు తగ్గి ఇవాళ బియ్యం బస్తా కొనాలంటే ఎంత?
పదిహేను వందలు పదకొండు వందలు.
కరెంటు ఛార్జీ, ఇళ్ళ పన్ను తగ్గి
మరి తాతయ్య వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు కదా, Pawan Kalyan చంద్రబాబు, ఇవన్నీ చేయగలుగుతారంటారా?
చేస్తారనే చేరారు, చెబుతారు, చెప్పిండ్రు మేము నడుపుతామని. ఇప్పుడు నడపలేరనుకో, ఇప్పుడు జగన్ పడ్డకైతే వద్దు వాళ్ళకు కూడా కాదనేది, ఆయనైనా మనగాడు కాదు, ఈయనైనా మనగాడు కాదు,
పని చేస్తే బాగుంటుంది అంటారు.
అంతే. మరి చేసేప్పుడు జగనైనా కొన్ని ఎదవ పనులు చేశాడు, చేయబట్టే ఓడిపోయగలిగిండు. ఇవాళ చంద్రబాబు నాయుడు సీఎం కాగలిగిండు, ఇది నాలుగోసారి. అందుకు కాబట్టి ఇదే.